ఫ్రెండ్స్, ఈరోజు మీకు కవర్ చేయబోయే ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెసే ఉండటం వల్ల ఫ్యూచర్లో ఎప్పటికీ కూడా వెంటిలేషన్ బ్లాక్ అయ్యే విధంగా లేకుండా ఈరోజు మనకి 2 BHK flats అయితే రెడీ టు మూవ్ స్టేజ్లో ఈరోజు సేల్కి రావటం అయితే జరిగింది. ఈ ప్రాజెక్ట్కి రెండు వైపులా కూడా మనకి రోడ్ అయితే ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి టోటల్గా 400 స్క్వేర్ యార్డ్స్లో 6+5 ఫ్లోర్స్లో HMDA approved permission తోటి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. Clear title property, bank loan కూడా వస్తుందండి అన్ని బ్యాంక్స్ నుంచి. అండ్ మీకు ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా నేను క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. యాజ్ పర్ HMDA norms ప్రకారంగా ఎక్కడా కూడా డీవియేషన్ చేయకుండా మనకి ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా వదలటం అయితే జరిగింది. ఈ అపార్ట్మెంట్లో ఎమ్యూనిటీస్ కనుక చూసుకున్నట్టయితే car parking, lift, 3-phase electricity, CCTV camera, generator backup, rain water harvesting, bore, Manjeera water and watchman room అయితే ఉంటుంది. అండ్ మనకి ఈ అపార్ట్మెంట్లో వచ్చేసరికి ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయండి. మనకి ఇక్కడ ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి 1209 SFTలో ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ 1153 SFTలో వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి 39 స్క్వేర్ యార్డ్స్ Uds వస్తుంది. అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి 41 స్క్వేర్ యార్డ్స్ Uds షేర్ రావటం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే 5300 per SFT plus 4 lakh amenities అయితే కోట్ చేస్తున్నారండి. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఆ నెంబర్స్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన Google pin location and floor plan details through వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మీరు చూసుకోవచ్చండి, మనకి ఈ ఫ్లాట్కి ఇక్కడ సపరేట్ పూజా రూమ్ కూడా రావటం అయితే జరిగింది.
అండ్ ఈ ప్రాపర్టీకి GST కూడా ఏమీ ఉండదండి.
అండ్ వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఫుల్ వెంటిలేషనే ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి చందానగర్ BHELకి నియర్ బైగా ఉన్న Ameenpur Fusion international school దగ్గర ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుందండి. అండ్ సరౌండింగ్ లొకాలిటీ అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెసే ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching video.